ముందుగా వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమశ్శివాయని కామెంట్ చేయండి. రోజు ముగ్గు వేసేటప్పుడు ఈ తప్పులు అస్సలు చేయకండి. ముగ్గు వేయడం అనే సాంప్రదాయం గురించి ఎన్నో రకాలుగా వింటూ వచ్చాం. అయితే ముగ్గు వేయడంలో కూడా కొన్ని జాగ్రత్తలు, నియమాలు పాటించాలి. అప్పుడే ముగ్గుతో ఉండే ప్రయోజనాలు పొందగలుగుతాం. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటారు. ముగ్గులు పలుచోట్ల పలు రకాల పేర్లతో పిలుస్తారు. రంగోలి, రంగవల్లి, చౌకు, రానా, మదన కల్పన ఇలా ముగ్గు విభిన్నమైనటువంటి పేర్లతో కలిగి ఉంది. ఇంట్లో దేవుడి మందిరం దగ్గర తులసి కోట వద్ద పసుపు రాసిన గుమ్మాలు అంటే ద్వారానికి ఉండే గడప మీద బియ్యపు పిండితోనే ముగ్గు వేయడం సాంప్రదాయంగా వస్తుంది. అందుకే ఇంటి బయట పెరట్లోనూ ఇతర ప్రదేశాల్లోనూ ముగ్గులు వేయడం ఆనవాయితీగా వస్తుంది. ముగ్గులు వేయడం వెనక శాస్త్రీయ, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి. ముగ్గు వేయడం వెనక సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయని తెలుసు. ముగ్గు వేయడం వల్ల ఆడవాళ్లకు వ్యాయామం అవుతుంది. వంగి లేవడం కారణంగా వాళ్లకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అందుకే రోజు ఇంటి ముందు ముగ్గు వేసే సాంప్రదాయం తీసుకొచ్చారు. ఇంటి ముందు ముగ్గులు పసుపు కుంకుమ వేస్తున్నారా? అయితే ఏమవుతుందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి ఒక లైక్ కొట్టండి. ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం నీపై ఉంటుంది. ముగ్గు వేసే పొడిని ముగ్గు పిండి అని కూడా అంటారు. బియ్యపు పిండితోను లేదా రెండు కలిసిన మిశ్రమంతోను రంగవల్లి వేస్తారు. అన్ని పురాణాల్లో రంగవల్లి ప్రస్తావన కనిపిస్తుంది. అయితే చాలామంది ముగ్గులు పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు, పువ్వులు చల్లుతూ ఉంటారు. అలా ముగ్గులో పసుపు కుంకుమలు పువ్వులు వేస్తే ఏమవుతుంది, అసలు వేయవచ్చా వేయకూడదా అనే విషయాలు కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ కథ కూడా ఉంది. అదేంటంటే కొన్ని యుగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువు ఉన్నాడు. ఆ గురువుగారికి లేకలేక పుట్టిన ఒకానొక కొడుకు ఏదో ఒక జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్రశోకంతో ఆ గురువుగారు దేవుడి గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు ఆ గురువుగారు తన కుమారుడిని బ్రతికించమని కోరుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు గురువుగారితో నీతో సహా రాజ్య ప్రజలందరూ కూడా వాకిలిని పూడ్చి శుభ్రం చేసి రంగవల్లిని తీర్చిదిద్దామని చెప్తాడు. వెంటనే వెళ్లి గురువుగారు ఆ విషయాన్ని రాజుతో చెప్పగా రాజా ఆజ్ఞ మేరకు ప్రజలు అంతా వాకిళ్లు విడిచి శుభ్రం చేసి వారికి వచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు. ఆ గురువుగారు మాత్రం తన ఇంటి ముందు తన కొడుకు ఆకారంలో ముగ్గులు వేస్తాడు. బ్రహ్మ సంతోషించి అతని కుమారుని బ్రతికిస్తాడు. అప్పటి నుంచి ప్రజలందరూ కూడా ఉదయం సాయంత్రం వాకిళ్లు గూర్చి ముగ్గులు వేయడం అలవాటుగా చేసుకున్నారు.
ముగ్గు వేసే దానికి రెండువైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యమేదో జరుగుతుందని అర్థం. అలా గీతల గీయకపోతే దుష్టశక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని, అలాగే లక్ష్మీ దేవా ఇంటర్ నుంచి బయటికి వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. దేవత పూజలో నోములు వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయడం మన ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గుకి కూడా అడ్డగీతలు తప్పనిసరిగా ఇంటి ముందు లేదా గడప ముందు లేదా గేటు ముందు ముగ్గులు భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంట్లో దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు వేసే దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీసి ఉంటే అక్కడ శుభకార్యాలు మంగళకరమైన పనులు ఏవో జరుగుతున్నాయని గుర్తు. పండుగల సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా ముగ్గులు వేయాలి. ఏ దైవ పూజ చేస్తూ ఉన్న దైవాన్ని ఉంచే పీఠం ముందు మధ్యలో చిన్న ముగ్గు వేసిన సరే నాలుగు వైపులా రెండు అడ్డగీతలు తప్పకుండా గీయాలి. నక్షత్రం ఆకారం వచ్చే విధంగా గీతలు వేసిన ముగ్గు భూతప్రేత పిశాచాలను ఆ దరిదాపుల్లోకి కూడా రాకుండా చూస్తుంది. అంతే కాదు, మనం వేసే పద్మాలతో కూడిన చుక్కలు ముగ్గులో కూడా అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. ఇలాంటి ముగ్గులు యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలను కూడి ఉండడం వలన మనకి హాని కలిగించే చెడు శక్తులను దరిచేరనివ్వవు. అందుకే ఏ ముగ్గు అని తొక్కకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేయాలి. యజ్ఞ ఏగాదులలో యజ్ఞగుండం మీద నాలుగు గీతాలతో కూడిన ముగ్గులు వేయాలి. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. నూతన వధూవరుల తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల పుష్పాలు తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతలు ఉన్న ముగ్గులు అంటే ఓం స్వస్తిక్ శ్రీ వంటి పవిత్ర గుర్తులతో కూడిన ముగ్గులు ఎప్పుడూ కూడా వేయకూడదు. ఒకవేళ వేసిన వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారు మహావిష్ణువు యందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు వైద్యవ్యం రాదని, సుమంగళి స్త్రీ గాని ఉంటుందని దేవీ భాగవతం బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. పండగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. కొంతమంది ముగ్గులు రోజు వేయలేక పెయింట్ పెట్టేస్తూ ఉంటారు. వాటిని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకి ఆ రోజు బియ్యం పిండితో ముగ్గు పెట్టాలి. అప్పుడే అది ముగ్గు అవుతుంది. ముగ్గు పాజిటివ్ అలాగే దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. పూర్వం రోజుల్లో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచార్యులు ఇంటింటికి తిరిగి భిక్ష అడిగేవారు. మీ ఇంటి ముందు అయితే ముగ్గు ఉండదో ఆ ఇంటికి వెళ్లేవారు కాదు. వారే కాదు, అడుక్కునే వారు కూడా ముగ్గులేని ఇళ్లకు వెళ్లేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ ఆ శుభం జరిగిందని గుర్తు. అందుకే మరణించిన వారి ఇంట్లో కర్మలు చేస్తుంటే ఆ రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు. కర్మ పూర్తి అయిపోయిన వెంటనే అది మధ్యాహ్నం అయినా సరే ముగ్గు వేస్తారు. ముగ్గుల వెనక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక అనేక రహస్యాలు, కోణాలు దాగి ఉన్నాయి. మనం ఆచరించే ఏ ఆచారము మనం మూఢనమ్మకం కాదు, మన ఆచార సంప్రదాయాలన్నీ అనేక అర్థాలు పరమాత్మతో కూడినవి. అలాగే ముగ్గులు ఎప్పుడైనా సరే తెల్లవారుజామున తెల్లవారుజాము ఐదున్నర నుండి ఉదయం ఆరున్నర లోపు వేసేయాలి. ఈ సమయంలో వేస్తేనే లక్ష్మీదేవి ప్రసన్నత అనేది ఆ ఇంటికి కలుగుతుంది. ఒక ముగ్గు వేసే సమయంలో చాలామంది ముగ్గులు పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. కానీ అలా చల్లకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలను మనం శుభకార్యాలకు వాడుతాము కాబట్టి ఏ ఇంట్లో పెళ్లి కార్యక్రమం మొదలవ్వాలి అన్న పసుపును దంచడంతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలు ముఖ్యమైన వేయకూడదు. పసుపు కుంకుమలు నేలపై తాకకూడదని పురాణాల్లో చెప్పబడింది. ఎవరి ఇంటి ముందు అయితే ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ చల్లుతారో ఆ ఇంట్లో వారు అనుకోకుండా తొక్కే అవకాశం ఉంది. పవిత్రమైన పసుపు కుంకుమలను తొక్కడం వలన అసవం జరుగుతుంది. మరికొంతమంది ముగ్గుపై పుష్పాలు వేస్తూ ఉంటారు. కానీ అలా కూడా చేయకూడదు. పుష్పాలను ఒక గొబ్బెమ్మలలో మాత్రమే పెట్టాలి. ఆ గొబ్బెమ్మను ముగ్గిపోయి పెట్టాలి, అంతే కానీ ముగ్గుపై పుష్పాలను పుష్ప రేఖలను చల్లకూడదు. పండగ సమయంలో లేదా సంక్రాంతి రోజున వేసే ముగ్గులు రంగులు వేసుకోవచ్చు, కానీ పసుపు కుంకుమలు చల్లకూడదు. చాలామందికి తెలియక ఇలా చేస్తూ ఉంటారు. పసుపు కుంకుమలను కాలతో తొక్కకూడదు. ఈ విధంగా జాగ్రత్తగా ముగ్గులు వేసుకుంటూ మన వాకిలిని రంగురంగుల హరివిల్లులుగా మార్చకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది. చెడు శక్తులు, దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ లాంటివి ఇంట్లోకి రాకుండా పరిరక్షిస్తుంది. ముగ్గులు మన సాంప్రదాయాల్లో ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉన్నాయి. ఇవి కేవలం అలంకరణ మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక శాస్త్రీయంగా ఎంతో మహాతరమైన ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. మన పెద్దలు చెప్పిన నియమాలను పాటిస్తూ నిత్యం వాకిలిని శుభ్రపరిచి ముగ్గులు వేయడం ద్వారా మన ఇల్లు, కుటుంబం సుఖసంతోషాలతో ఉండగలుగుతాము. అయితే పసుపు కుంకుమలు, పుష్పాలు ముగ్గులో చల్లకూడదని పురాణాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవి కృప మన ఇంటి మీద ఉండాలంటే శాస్త్రవేత్తంగా ముగ్గులు వేయడం, నాలుగు వైపులా అడ్డగీతలు గీయడం వంటి చిన్న చిన్న నియమాలను పాటించాలి. ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ మన పూర్వీకులు చెప్పిన విధంగా ప్రతిరోజు ముగ్గులు వేయడం ద్వారా మన ఇంటికి శుభం, అష్టైశ్వర్యాలు తీసుకురాగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఓం నమఃశివాయని కామెంట్ రూపంలో సందేహం ఇవ్వండి.